చావు చావరా సచ్చినోడా చావు.
అరే లుచ్చ, ఎంత పని చేశావు? ఒక పెద్ద మనిషిని తీసుకొచ్చి కుర్చీ వేసి కూకబెట్టి లాగి కింద తోస్తావు, నీకు పురుగులు పడిపోతావు. మాది వంశం రాజవంశం. అరే మా తాత ఎంత పేరు, మా తాత పేరు చెప్తేనే ఆల్ ఇండియా రైలు కదలాలా, లేకపోతే అక్కడ కూకోవాలా.
అబ్బో ఏం పని చేస్తాడే?
గేటేస్తాడు.
అబ్బో పెద్ద పనే.
అరే మా సిన్నాయన కాశీం ఎంత పేరు, ఏ ముఖ్యమంత్రి ఊళ్ళోకి వచ్చినా మా సిన్నాయన కబురు చేయాల.
ఆయన ఏం చేస్తాడు?
మాలీ చేస్తాడు. అరే ఎగతాళి కాదు, మా నాయన సొంత నాయన ఫక్రుద్దీన్ ఎంత పేరు. మా నాయన కనబడితేనే జనం గుక్కబట్టి ఏడవాల.
ఆయన ఏం చేస్తాడు?
గుబ్బిలు తీస్తాడు.
అలాగా? ఛీ అసలు.
వెళ్తాం, నీకు ఇశ్వాసం లేని గొడ్డు.
అబ్బో తెగ పెట్టినట్టు.
ఏం ఎట్లా నీకు యార్ మోకాళ్ళు మోసేతులు నడువులు గుల్లా గుల్లా చేసి పెట్టాను తీజే.
ఏందో పెట్టినట్టు.
తిన్న కడుపు దగ్గర ఉంది, విశ్వాసం ఉంది నీకు?
ఏందో బయటికి పోతావా నెట్టమంటావా?
అరే నెట్టబాకండి, మీకు ఎలికల మేము బోళ్ళ పడతాం. అబ్బా పడ్డాం, అమ్మా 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 అమ్మా.
ఏయ్ ఏంటా ఏడుపు?
కొంచెం సేపు ఏడ్చుకొని పోతాం.
ఏయ్ నా ఇంట్లో ఏడటానికి వీల్లేదు, పో బయటికి.
మా ఇంతలో మేము ఏడ్చుకుంటే సింగల్గా మీకేమండి, పోతున్నాం. జబు కహా చలే పరదేశ్ లగా కరటేస్ దబా కరతోస్ ఏ ప్రీతమ ప్యారా దునియా మే కౌన్ హమారా
అబ్బబ్బబ్బా ఏంటా ఏడుపు?
ఆ పాటకి బ్యాక్గ్రౌండ్ వేసుకుంటున్నాం, ఏడుపు కాదు.
వెళ్ళు,
వెళ్తున్నాం, కాలు తీసి అవతల పెట్టాం.
ఆకలి కడితే
మా ఇష్టం వచ్చినప్పుడు తీసుకుంటాం, తూకావా పోలేక పోతాం, ఇంటికి వెళ్తాం, రెండు వేసుకుంటాం, రెండు తీసుకుంటాం, రెండు ఎక్కడా పెట్టుకుంటాం. నలుగురు రౌడీలు తెచ్చి పట్టి బయటికి లాగి యారు నీకు ఖైమా ఖైమా చెప్పేది మా పేరు మొహమ్మద్ హుసేన్ ఉంది, ఇంకేమైనా ఉంది.
ఏయ్ ఎవరి ముఖం మీద చూస్తా?
అరే కదిలించి కొట్టాలని చూస్తుంది. మా సొంత పేరు మహమ్మద్ హుసేన్ చెప్పిన తంట వచ్చింది. ఈ దెబ్బతో అయిపోవాల్సిందే, యార్ తీసి కూని చేస్తాం కూని.
ఓయ్ సాయిబు, ఎంతో మందిని చూసా.
ఎంతో మందిని చూసావు, ఈయన కూడా చూడు.
అమ్మో ఈ ముండా కొడుకు చేసినా చేస్తాడు, వీడిని కొంచెం మంచి చేసుకోవాలి. ఏమో చేసినట్టు నీకు కోపం ఎందుకు, నా మాట విని రావయ్యా ముందుకు. ఏమో చేసినట్టు నీకు కోపం ఎందుకు, నా మాట విని రావయ్యా ముందుకు. అందమైన దానిని అదుపులోన ఉంటిని, అందమైన దానిని అదుపులోన ఉంటిని, కోపమంత కట్టి పెట్టి రామయ్యో కోపమా నాపై నా ప్రీతమా.
ఏమండి రండి.
ఏమన్నా?
రండి.
అరే నీకు ఏమన్నా పుట్టింది ఏంది? నీకు తుతెల్లా బతకవు.
దేనికండి రండి?
అరే ఆ మాట అనకూడదండి.
ఏ మాట అండి?
రండి అంటే మాలో ఇంతలో మాట.
మాలో చాలా పెద్ద మనిషేనండి.
ఎవడా ఎద్వా చెప్పింది?
రండి అంటే ఏంటండి?
అరే మళ్ళీ అంటే చూడండి, రండి అంటే ముండా అన్నమాట.
మీరు నాకు ముండా?
అరే ఇటు అటు ఎదురు తిరిగిందిలేండి. తీజే సిగ్గునై శరమనై బుద్ధినై మీజే మళ్ళీ బోలా తెగైకు.
వెళ్ళబాకండి, మా ఇంట్లోనే ఉండండి.
మీ దగ్గరే ఉండాలి. డర్తే నకి దునియా మే ముసల్మాన్ కిసీసే తర నా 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 నా. మీ ఇంట్లోనే ఉంటాం.
ఈ ఒక్కరోజుండి రేపొండి.
ఇవాళ నుండి రేపు పోవాలి. యార్ ఖాళీ ఒక్క రోజుకి ఒక్క రోజు ఉండాడు ఈడు. ఎల్లా కాలం పర్మనెంట్ అయితే ఉంటాడు నైతునై.
అబ్బో, నీ ముఖానికి పర్మనెంట్.
అరే ముఖాన్ని కాదు, మొత్తం మీద 10 సంవత్సరాలు పర్మనెంట్ ఉంటాం.
అమ్మాయి పెళ్ళి అయిందాక ఉండి తర్వాత పోండి.
అమ్మాయి పెళ్లి చేస్తావు, డబ్బులు ఎక్కడ తెస్తావు?
మీరిస్తా అన్నారుగా.
అరే మా దగ్గర ఏముందండి, పొగ సూర్య చుట్టా పుల్లలేని అగ్గిపెట్టా.
ఓరి దేవుడు, ఇక నా బిడ్డ పెళ్ళేమవుద్ది సాయిబు? ఇక నీ జీవానికి పడి మేము ఏడవటమేగా.
అరే మాకి పడి ఏడవటం ఎందుకండి, దేశం మొత్తం ఎట్లా ఏడుస్తున్నారు? కట్నాలు తీసుకున్న మామూలు జీవానికి పడి ఏడవండి.
కట్టలు కట్టలు డబ్బులు ఇస్తానని నిలువునా ముంచావుగా.
మా దగ్గర ఏముంది, కుట్టుకున్న లాల్చి చినిగిపోయిన లుంగి. చల్ బేటా చల్, తాటి నా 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 తాటి నా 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 నా.
బిడ్డ పెళ్లికి డబ్బులు ఇస్తా ఇస్తానని ఈ సాయి బిడ్డ మోసం చేశాడు. కట్నం వద్దు వద్దని తీరా కట్నం లేనిదే తాళి కట్టనని అల్లుడు అట్లా మోసం చేశాడు. ఇక కట్నం లేనిదే ఏ పనికి మాలినోడు కూడా చేసుకోడు. ఓరి భగవంతుడా, ఈ కట్నాలు ఎప్పుడు నాశనమైపోతాయో ఏవో కదా.